హాయ్ అండి, welcome to Aha kitchen. నేను మీ అనురాధ. ఇవి కుండీల కింద పెట్టుకునే స్టాండ్లు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ స్టాండ్లు ఎక్కువ కుండీలు పెట్టుకోవడానికి ఇలా పెద్ద స్టాండ్లు, ఒక్క కుండీ పెట్టుకోవడానికి ఇది పెద్ద సిమెంట్ కుండీయే, ఒక కుండీ పెట్టుకోవడానికి చిన్న స్టాండ్లు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇవి మేము ఆర్గానిక్ మేళలో నేర్చుకున్నాం, చాలా బాగా చూపించారు. అక్కడ కాస్ట్ చాలా ఎక్కువగా ఉంది, మనం చేసుకుంటే చాలా తక్కువ రేటుకి అయిపోతాయి. లేదా ఇంట్లో పైపులు మిగిలిన ఇవి వాటర్ పైపులు, యూపీవీసీ వాటర్ పైపులు. ఇలాంటి పైపులు మనం ఇల్లు కట్టుకున్నప్పుడు లేదా కొనుక్కొచ్చుకునైనా వీటిని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. బాల్కనీలో కానీ మిద్దె తోటలో కానీ ఇవి బాగా పనికొస్తాయి. దీనికి మనం యూపీవీసీ పైపు మీటర్ ముక్క తీసుకున్నాం. దీన్ని పదిహేను సెంటీమీటర్ల దగ్గర ఒక మార్కు, మళ్ళీ పదిహేను సెంటీమీటర్ల దగ్గర ఒక మార్కు, ఈ రకంగా నాలుగు మార్కులు పెట్టుకోవాలి. అంటే పదిహేను సెంటీమీటర్లవి నాలుగు ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత పది సెంటీమీటర్లవి నాలుగు ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా పది సెంటీమీటర్లకి నాలుగు ముక్కలు అయ్యేటట్టుగా మార్క్ చేసుకోండి. ఒక మీటర్ పైపుతో ఇలా అవి నాలుగు అంటే పదిహేను సెంటీమీటర్లు నాలుగు, పది సెంటీమీటర్లవి నాలుగు, మొత్తం ఎనిమిది ముక్కలు అవుతాయి ఒక మీటర్ పైపుకి. ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం వీటిని ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకొని వీటిని కట్ చేసుకోవాలి. వీటిని కట్ చేసుకోవటానికి మీరు పైపు కొన్న దగ్గర కూడా ఇలా మార్క్ చేసి కనుక కట్ చేసి ఇమ్మంటే కట్ చేసి ఇస్తారు, లేదా మీరు ఇంట్లోనైనా ఇలా బ్లేడ్తో కట్ చేసుకోవచ్చు, పైపులు కోసే బ్లేడ్తో. ఇలా ఇప్పుడు వీటిని కట్ చేసుకున్నాం. పది సెంటీమీటర్లవి ఇవి, పదిహేను సెంటీమీటర్లవి నాలుగు, ఇవి పది సెంటీమీటర్లవి నాలుగు. ఇప్పుడు వీటికి నాలుగు ఎల్బోలు అవసరమవుతాయి, అంటే ఎల్ ఆకారంలో ఉన్న ఈ పైపులు. తర్వాత ప్లస్ ఆకారంలో ఉన్న ఒక కనెక్షన్, ఇదిగో ఇది ప్లస్ ఆకారంలో ఉన్న కనెక్షను. ఇలా ఎల్ ఆకారంలో ఉన్న కనెక్షన్లు నాలుగు పడతాయి, ప్లస్ ఆకారంలో ఉన్నది ఒక్కటి పడుతుంది. చాలా ఈజీగా మనం ఈ స్టాండ్లని చేసుకోవచ్చు. ఈ ప్లస్ ఆకారంలో ఉన్న ఈ పైపుకి ముందుగా టెన్ సెంటీమీటర్ల పైప్ ముక్కల్ని నాలుగు వైపులా ఫిట్ చేసుకోవాలి. ఇలా నాలుగు వైపులా ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ప్లస్ లాగా వచ్చింది కదా. ఇప్పుడు ఎల్బోల్ని వీటన్నిటికీ మళ్ళీ ఫిట్ చేసుకోవాలి.
ఇదిగో ఇలా. ఇప్పుడు మళ్ళీ దాన్ని తిరగేసి పదిహేను సెంటీమీటర్ల ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఇలా కాళ్ళులాగా మనం ఫిట్ చేసుకోవాలి. ఇవి గమ్ము పెట్టి అతికించుకుంటే అలా స్ట్రాంగ్గా ఉంటాయి, ఇంకా అసలు ఎప్పుడూ ఊడవు. లేదు వీటిని ఇప్పి మళ్ళీ వేరే ఇంటికి మారినా లేదా విప్పి మళ్ళీ ఇంకో రకంగా చేసుకోవాలనుకున్నప్పుడు ఓల్ని ఇలా ఫిట్ చేసుకున్నట్టుగా పెట్టుకోండి, సరిపోతాయి. ఇలా పెట్టుకున్నా కూడా అవి ఏమీ ఊడవు, గట్టిగా పెట్టేసుకోవటమే. చూసారా, stand రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని మీద కావాలంటే ఒక ప్లేట్ కానీ ఏదైనా చెక్క ముక్క కానీ పెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్గా కుండీనైనా అలా పెట్టేయచ్చు. చూడండి ఎంత బాగుందో, మనం ఎంత ఈజీగా చేసుకోవచ్చు. బాల్కనీలో కానీ మిద్దె తోటలో కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా స్టాండ్లని చేసుకోవచ్చు. ఇవి ఎండకి వానకి తడిసినా కూడా ఏమీ అవ్వవు. నీళ్ళ పైపులు, వాటర్ పైపులు కదా, యూపీవీసీ పైపులు. ఇదిగో మళ్ళీ ఇంకొకటి చేసి చూపిస్తున్నారు. ముందుగా ప్లస్ ఇలా ఉన్న దానికి పది సెంటీమీటర్లవి ముక్కలు పెట్టుకోవాలి. తర్వాత వాటికి ఎల్బోలు పెట్టుకోవాలి. తర్వాత పదిహేను సెంటీమీటర్ల ముక్కల్ని ఇలా పెట్టుకోవాలి. ఇది పది సెంటీమీటర్లు పదిహేను సెంటీమీటర్లు అనే రూల్ ఏం లేదు, మనకి ఏ సైజులో కావాలో మీకు ఒక అంచనా కోసం చెప్తున్నాను. అక్కడ మేము చూసొచ్చి మా కుండీ సైజుని బట్టి మేము అలా కట్ చేసుకున్నాం. అది ఎవరి కుండీలను బట్టి పెద్దవి చిన్నవి కట్ చేసుకోవచ్చు. ఇవి పెద్దవి అంటే నాలుగు కుండీలు ఒకే స్టాండ్ మీద పెట్టే పెద్ద ఫ్రేమ్లు అన్నమాట. ఇవి పెద్ద స్టాండ్లు. ఇది టీ జాయింట్, ఇది ఎల్బో. ఈ పెద్ద ఫ్రేములకు కూడా నాలుగు టీ జాయింట్లు నాలుగు ఎల్బోలు పడతాయి. నాలుగు కాళ్ళకి పదిహేను సెంటీమీటర్ల నాలుగు ముక్కలు, ఇంకా మిగిలినవి ఆరు ముక్కలు పది సెంటీమీటర్లవి పెద్ద ముక్కలు. అంటే మీరు పొడవును బట్టి ఎంత పొడవు అయినా సరే పెట్టుకుంటే అవి ఒక రెండు ముక్కలు పడతాయి. ఇలా పొడవుగా కూడా మనం స్టాండ్లని రెడీ చేసుకోవచ్చు. వీటిల్లో కుండీలని అలా కిందకి పెట్టేయచ్చు. మన కుండీల సైజుని బట్టి మనం ఇవి సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకొని మనం వీటి మీద కుండీలని పెట్టుకోవచ్చు. చూశారు కదా, ఇవి మన సైజుని బట్టి మన ఒక అంచనాన్ని బట్టి చేసుకోవచ్చు. ఇదిగో ఇలా కుండీలని వరసనే వాటి మీద మనం అమర్చుకోవచ్చు. కింద లెగ్ కూడా మనకు ఇష్టం వచ్చిన సైజులో కొంచెం తక్కువ ఎత్తులోనే నేను పదిహేను సెంటీమీటర్ లెగ్గులు పెట్టాము వీటికి. ఇదిగో చిన్న కుండీలు కూడా మేము పెద్ద కుండీల కోసం చిన్న స్టాండ్లు, ఈ స్టాండ్లు పెద్ద కుండీల కోసం రెడీ చేసుకున్నాం.
చిన్న కుండీలకైతే చిన్న స్టాండ్లు సరిపోతాయి. మనం అందుకని చూసి మన కుండీ సైజుని బట్టి స్టాండ్ రెడీ చేసుకోవచ్చు. ఇలా కుండీలని కోసం ఇలా స్టాండ్లు రెడీ. ఇదిగో ఇప్పుడు పెద్ద స్టాండ్లు పెట్టి ఈ కుండీలను పెట్టాము చూడండి. ఇవి పొడవుగా ఉన్న స్టాండ్లు. దీని మీద టైల్ ముక్కలు ఉంటే అవి పెట్టి వాటి మీద ఈ కుండీలను పెట్టుకున్నా, లేదా డైరెక్ట్గా కూడా పెట్టేసుకోవచ్చు. ఆకుకూరలు పెంచుకునే టబ్బులు ఏవైనా సరే మనం ఇలాగ ఈ స్టాండ్ల మీద పెట్టుకోవచ్చు. కుండీలు కింద కింద నేలకి అంటే మిద్దె తోటలో కింద గచ్చు కానకుండా, స్లాబ్ కానకుండా ఇలా పెట్టుకోవచ్చు. ఒక్కసారి చూసారంటే మీ ఇంట్రెస్ట్ని బట్టి, మీ కొలతలను బట్టి మనం చేసుకోవచ్చు. ఏవి అవసరం అవుతాయో మాత్రమే చెప్పాను నేను. ఈ పెద్ద కుండీకి ఒక్క స్టాండ్ మనకి కాస్ట్ టూ హండ్రెడ్ పడింది. మనం చేసుకుంటే వాళ్ళైతే నాలుగు వందలు చెప్పారు ఆ కాస్ట్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక తయారు చేసుకుంటారని చూపిస్తున్నాను. ఇవి వానకి ఎండకి తడిసినా కూడా ఏమీ అవ్వకుండా ఉంటాయి. చూశారు కదా. ఇవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.